అక్కవుగా, మంచి చెల్లెవుగా నువ్వేం చేయాలంటే ఆయన మార్గములో నడుస్తూ కదా, జ్ఞానుల వలె కాక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోండి. కాబట్టి ఈ లోకంలో నీవు నేనేం చేయాలంట? అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మనం నడుచుకోవటానికి కొరకు ప్రార్థన చేయాలి. ప్రభు నాకు సహాయం చేయి, నేను ఎట్లా నేను నిన్ను సంతోషపరచగలను, నేను నిన్ను ఎట్లా సంతోషపరచగలను, నీ చిత్తం నేను ఎట్లా నెరవేర్చగలను కదా. నేను ఆ న్యూస్ వింటా వస్తా వచ్చినప్పుడు చాలా చోట్లలో ఆ ఉజ్జీవం, రివైవల్ అన్నమాట. చాలా ప్లేసెస్లలో, యూనివర్సిటీస్లలో ఉజ్జీవం అంటే వాళ్ళందరూ కూడా దేవుని దగ్గర వాళ్ళు ఒప్పుకుంటా వస్తా ఉన్నారు. అన్ని కంట్రీస్ది చూస్తా వస్తున్నా అనమాట. అబ్బా చాలా సంతోషం వేసింది కదా. మనం ఎవరి కొరకు ప్రార్థన చేస్తా వస్తున్నాము? ప్రపంచం అంతటి కొరకు రోజులో మనం ఒక్కసారైనా కూడా అన్ని ఖండాలు తిరుక్కొని రావటానికి కొరకు మనకు సహాయపడతా వస్తా ఉన్నాడు దేవుడు. మన ప్రార్థన నిష్ఫలం కావటం లేదు, అది వ్యర్థంగా పోవటం లేదు. మనం అనేకుల కొరకు చేసే ప్రార్థన దేవుడు ఆలకిస్తా వస్తున్నాడు. ఇప్పుడు మనం మెయిన్ గా చూడిస్తే ఇప్పుడు ఇప్పుడు ఉన్న సిచ్యుయేషన్ ఏంటిదంటే ఈ గేది ఎక్కువైపోయింది. ఆ ఏమంటారు, హోమోసెక్షువల్, స్వలింగ ఆ సంపర్కమా అది అంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళను, మగవాళ్ళు మగవాళ్ళు చేసుకునేది యూనివర్సిటీస్లలో ఎస్పెషల్లీ వాళ్ళకు టీచ్ చేస్తున్నారు అనమాట. కాలేజెస్లలో, స్కూల్స్లలో వాళ్ళకి దీని మీద చెప్తున్నారు, ఇది తప్పు, దేవుని సృష్టికి విరుద్ధమైనది, అది అది తప్పు. సో అక్కడ సువార్త జరుగుతా వస్తుంది. ఇప్పుడు ఈ మధ్య మీరు చూడండి, చాలా మంది ఈ చార్లీ కర్క్ కూడా ఆయన వీళ్ళ మధ్యలోనే సేవ చేస్తా వచ్చాడు. ఇంకొక అబ్బాయి ఉన్నాడు నికోలస్ అని చెప్పి, తను కూడా వీళ్ళ మధ్యలోనే సేవ చేస్తా వస్తున్నాడు. ఇప్పుడు ప్రెసెంట్ తను ఉన్నాడు ఇప్పుడు నికోల్ నికోలస్ అని. వాళ్ళని చూస్తా వచ్చినప్పుడు బా చాలా సంతోషం వేస్తా వస్తాం. మనము వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం కదా. మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తూ మనం ఏం చేయాలా? ఏం చేయాలా? మెలకుగా ఉండాలా. మన సిద్ధలలో నూనె సిద్ధపరచుకోవాలి. ఒకవేళ ప్రభువు ఇప్పుడు వస్తే నీ పరిస్థితి నా పరిస్థితి ఏంటిది? మనం ఎత్తబడతామా, విడిచిపెట్టబడతామా కదా. వాళ్ళు ఏం చేశారంట? పెళ్లి కుమారుడు ఆలస్యం చేయగా కునికి నిద్రించారు. అర్ధ అర్ధరాత్రి వేళ ఇదిగో పెళ్లి కుమారుడు అతను ఎదుర్కొన్నారండి అని కేక వినబడదు. అప్పుడు ఆ కన్యకలు లేచి తమ దివిటీలు దక్కపరిచిరి. తమ దివిటీలు ఏం చేసుకున్నారంట వాళ్ళు? దక్కపరుచుకున్నారు, అంటే తుడుచుకొని నీటు చేసుకున్నారు. కానీ వాళ్ళ దివిటీలు ఏమైపోతున్నాయంట? ఆరిపోతున్నాయి. ఎందుకు ఆరిపోతా ఉన్నాయి? ఎందుకు వాళ్ళ దివిటీలు ఆరిపోతా ఉన్నాయి అంటే ఆ కునికి నిద్రించే బదులు వాళ్ళు ఏం చేయాల్సిందే కదా. ఆ కొంచెం మన గ్యాస్ అయిపోయిందా లేదా చూసుకోలేదంటే మనం ఏమవుతాం కదా. సిస్టర్స్కి బాగా అనుభవాలు ఉంటాయి. గ్యాస్ అయిపోతుంటే ఏం చేసుకుంటాం మనం? ముందు బుక్ చేయలేదంటే ఇంతే సంగతులు కదా. ఒక రోజంతా ఇబ్బంది పడాల్సి వస్తుంది మనకు. వాళ్ళు చూసుకోలేదు కాబట్టి వాళ్ళు విడిచిపెట్టబడతా వచ్చారు. మరి ఈ రోజు నువ్వు నేను నిద్రించే స్థితిలో ఉన్నామా? ఈ చివరి దినాలలో నీవు నేను ఎట్లున్నాము? మనం నిద్రించే వారంగా ఉన్నామా? నిద్రిస్తే పరలోక రాజ్యానికి లేదు. నిద్రలలో రకాలు ఉంటున్నాయి. ఇక్కడ ఇద్దరు నిద్ర, బోత్ సైడ్స్ ఉన్న వాళ్ళు నిద్రపోయినారు, కానీ వీళ్ళ దగ్గర ఏముండిందంట? నూనె ఉంది కాబట్టి వాళ్ళు ఎదుర్కోగలిగారు. ఇప్పుడున్న పరిస్థితులలో నువ్వు ప్రభుని ఎదుర్కోవాలంటే నీకేం కావాలా? నీకేం కావాలా? దేవుని యొక్క ఆత్మ నడిపింపు మనకు అవసరం కదా. దేవుని యొక్క ఆత్మను మనలో సమృద్ధిగా కదా, సభ్యుల సమృద్ధి అయిన ప్రవేశం అంటాడు. అంటే మనము దేవుణ్ణి సంతోషపరిచినప్పుడు, ప్రభు యొక్క చిత్తం మన ద్వారా నెరవేర్చబడినప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? మన ద్వారా తన కార్యాలు నెరవేర్చబడటానికి కొరకు మనల్ని దేవుడు వాడుకుంటాడు కదా. నువ్వు ఎవరో నాకు తెలియదంటే ఎంత అవమానం. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళను మీరు ఎవరో నాకు తెలియదంటే ఏమంటారు? ఏమంటారు? ఊరుకుంటారా? మేము నీకు పునాది వేసినామంటారు కదా. పునాది వేసినాం, అది సహజము. మీరని ఎవరైనా కూడా అట్లే మాట్లాడతాం కదా. మనము ఇది మన కాలనీ అంటాం, మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ పెరిగామంటాం. అంటే మనకున్నవన్నీ కూడా మనం చూపించుకుంటూ అతిశయపడతాం. కానీ అతిశయించువాడు ప్రభునందే అతిశయించాలంట కదా. నిలబడుకున్నానన్నవాడు పడిపోకుండా చూసుకోవాలంట. అంటే నీవు నేను చేయాల్సింది ఏంటిదంటే, ప్రభు రాకడ చాలా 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 సమీపంగా ఉంది. ఈ సమీపంగా ఉన్న సమయంలో నీవు నేను ఏం చేయాలంటే, ప్రభా ఈ సమయంలో నేను ఎట్లా నేను సిద్ధపడాలా, నా ఆత్మలో నేను ఎట్లా సిద్ధపడాలా? ఒకటి, మనము ప్రభు చిత్తము చేయండి. ప్రభువు ప్రభువా ప్రభువా అని ప్రతివాడు కదా. మనం ఎన్ని ప్రార్థనలు చేసినా నువ్వు ప్రభు చిత్తానుసారంగా చేస్తే తప్పనిచ్చి మనం ఏం కాలేమంట, చేయలేం. దేవుని చిత్తం మన ద్వారా జరిగించబడదు, ప్రభు సంతోషపడు. అదే అధ్యాయంలో ఒకటి ఉంది చూడండి, ఇరవై నాలుగో అధ్యాయంలో ఇరవై నాలుగు నలభై నలభై ఒకటి ఇరవై నాలుగు నలభై ఒకటి. ఒకటే తీసుకొని పోబడును, ఒకటి విడిచిపెట్టబడును కదా.
మరి ఎందుకో ఇదంతా స్త్రీల గురించే చెప్తా వస్తా ఉన్నాడు. ఇద్దరు స్త్రీలంట విసురుతా ఉన్నారు కదా. అంటే వాళ్ళు ఎక్కడున్నారంట? క్యాజువల్గా మనం దిన దినచర్యలో నిమగ్నమై ఉన్నారు కదా. కానీ అక్కడ చాలా మీనింగ్ ఉంది కదా. ఆ దినచర్యలో నిమగ్నమై ఉన్నారు, అక్కడ ఒక్కరే కొనిపోబడ్డారు. అంటే ఒకరు దిన పరిచర్యలో దిన పనిలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎట్లున్నారంట? ప్రభుతో సంబంధం కలిగి ఉన్నారు కదా. అందుకే చాలా మంది చెప్తారు, మందిరానికి ఎందుకు రాలేదంటే పనే కాలేదు అక్క అంటారు కదా. ఇల్లు ఉడవలేదు, గిన్నెలు తోమలేదు, అన్ని లిస్ట్ చదువుతా వస్తారు కదా. కానీ ఇక్కడ వాళ్ళిద్దరి పని ఎట్లుందంట? ఒకరు ఆ లిస్టు చదివినట్టున్నారు, ఒకరేమో ఆ లిస్టులో లేకుండా ప్రభు పనిలో ఉన్నారు కాబట్టి ఒకరు ఎత్తబడ్డారు కదా. ఇది దినదిన జీవితంలో ఒక స్త్రీలు చేసేది. రెండో విధానంలో చూస్తే కదా, అక్కడ ఏమవుతుందంట, ఆ మిల్లో ఆ రాపిడిలో మనకు ఫుడ్ తయారవుతుంది కదా. ఇంకోటి సపరేట్ చేయబడతా వస్తాయి, ఇంకోటి పొట్టు తీయబడతా వస్తాయి, అవి బద్దలు చేయబడతా వస్తాయి. ఇన్ని రకాలుగా అక్కడ ఉంది కదా. నువ్వు ఏ స్త్రీగా ఉన్నావు? ఏ స్త్రీగా ఉన్నావు? ఎత్తబడే స్త్రీగా ఉన్నావా? ఎత్తబడే స్త్రీగా ఉంటే కదా, ఆ తిరగలి రాళ్ళు విసిరేటప్పుడు మనం ఏం చేస్తాం? పొట్టు పోయేటట్టుగా చేస్తాం కదా. పొట్టు పోయే వరకే చేస్తాము. దాన్ని ముక్కలుగా చేయాలంటే ముక్కలుగా వరకే చేస్తాము. పిండి కావాలంటే పిండిగా చేస్తాం. అది మన మీద డిపెండ్ అయి ఉంటది. ఈరోజు నీవు ఎట్లా ఉన్నావు? ఇక్కడ చూస్తే సరి చేసుకున్నారు, కానీ సరి చేసుకున్నా కూడా సమయం లేదు. ఈరోజు టైం అయిపోయినాక నువ్వు నేను సరి చేయబడ్డా కూడా ఎత్తబడం. మరి ప్రభు అక్కడ చాలా సమీపంగా ఉంది. కాబట్టి నీవు నేను ఎత్తబడాలంటే మనం ఎట్లుండాలంట? జాగ్రత్త కలిగి సిద్ధలలో నూనె పెట్టుకొని మనం ప్రభువును సంతోషపరుస్తూ ప్రభుని ఎదుర్కోవటానికి కొరకు ముందుకు సాగే వాళ్ళంగా ఉండాలి. ప్రభుని ఎదుర్కోవాలంటే మనము చెప్పే కదా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం. అంటే ఆ మార్గమైన దేవుడు మార్గంలో ప్రతిరోజు ప్రతి నిమిషం నడవాల కదా. నేనే సత్యము, సత్యములోనే నడవాల. అబద్ధంకి మనము పంచుకోవద్దు, అబద్ధానికి మనము పోకూడదు. నేనే జీవము కదా. ఆయన జీవము నీ ద్వారా నా ద్వారా అనేకుల్లో ప్రవహించబడాలా అంటే నీవు నేను ఎట్లుండాలా? బుద్ధిగల స్త్రీలలాగా సిద్ధలలో నూనె పెట్టుకొని ప్రభుని ఎదుర్కోవటానికి కొరకు మనము సిద్ధంగా ఉండాలి. లేదంటే ప్రభు ఆయన వచ్చినప్పుడు మీరు ఎవరో నేను ఎరగనంటాడు. ఆ భయంకరమైన స్థితి తెచ్చుకొని నీవు నేను నష్టపోకుండగా ప్రభా నన్ను క్షమించు కదా, నీ మార్గంలో దినదినం నేను నడవటానికి కొరకు నీ సత్యంలోనే నేను ఉండాల, అబద్ధానికి నేను పోదు. నెక్స్ట్ వీక్ అబద్ధం చూసుకుందాం కదా. నీ జీవము నా ద్వారా కదా, నేనే జీవము.
నీ జీవము నా ద్వారా అనేకుల్లో పోవాలా, కానీ మరణము పోకూడదు. ప్రభా, ఇక్కడ ఆ యొక్క ఎత్తబడిన స్త్రీలలో కదా, ఆ పది మందిలో ఐదుగురు పెళ్లి కుమారుని ఎదుర్కొన్నారంట. ప్రభా, నేను కూడా ఎదుర్కొనే వాళ్ళలో ఉండటానికి కొరకు నాకు సహాయం చేయి. నువ్వు వస్తే నేను విడిచిపెట్టబడితే కదా, ఆ ప్రభా ప్రభా అన్నా కూడా తలుపు తీయడంట. కాబట్టి మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలా. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఉన్న పాటను వస్తే ఏ మందిరంలో ఉన్నాడు కూడా పోవటానికి వీలు లేదు. ఎందుకంటే ప్రతి మందిరంలో ఎట్టుందంట గొడవలు, నెమ్మది లేదు, అసమాధానము, ఈర్షలు, చీల్చుకోవటాలు, ఈ తప్పనిచ్చి ఇంకేం లేదు. మనం మందిరానికి ఎందుకు వస్తున్నాం? మందిరానికి ఎందుకు వస్తున్నాం? ఆ స్త్రీలు తిరగలు విసురుతున్నారు, సరి చేయబట్టానికి వస్తున్నావు. ఇక్కడ మందిరానికి నువ్వు ఎందుకు వస్తున్నావు? సరి చేయబట్టానికి వస్తున్నావు. నీ సిద్ధలలో నూనె నింపుకోవటానికి కొరకు వస్తున్నావు. వాక్యం మన దగ్గరకు వచ్చినప్పుడు మనం దానిని అంగీకరించి సరి చేసుకున్నప్పుడే ప్రభు రాజ్యానికి వెళ్తాం. మనం దేవుని మందిరానికి ఎందుకు వస్తామంటే మనము సరి చేయబట్టానికి కొరకు, సరి చేయబట్టానికే వస్తాం కదా. మనం సరి చేయబడ్డప్పుడు శత్రువును మనం ఏం చేస్తామంట? చంపటానికి కొరకు వాడబడతాడు. అర్థమైందా? ఆ తిరగట్టి రాయి కట్టుకొని సముద్రంలో పడేయమని చెప్పాడు. ఎవరిని? అభ్యంతరపరిస్తే కదా. శత్రువును చంపటానికి కొరకు ఒక ఒక స్త్రీ, ఎవరు ఆ స్త్రీ? తిరగట్టి రాయిని ఇసిరేసింది. పోనీ ఆ చచ్చిపోయిన ఆయన పేరు పరీక్ష చేసుకుని రండి మీరే. ఎవరు, ఏ స్త్రీ ఇసిరేసింది, ఎవరు చనిపోయారు అనేది నెక్స్ట్ వీక్ ఇదే ప్రశ్న. ఓకే, లేదు చాలా ఈజీ, నేను చాలాసార్లు కూడా చెప్పా, చాలాసార్లు కూడా చెప్పా కదా. అంటే నీవు నేను ఎట్లుండాలంటే, ప్రభా నన్ను సరిచేయి, నా కృప చూపించు, కనికరించు అని మనం అడగాల కదా. అప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడంట? వాడుకుంటాడంట. మన జీ ఆయన జీవము మన ద్వారా అనేకుల్లో ప్రవహించడానికి కొరకు ప్రభు మనల్ని వాడుకుంటాడు. ప్రార్థనలోనికి వెళ్దాం.